హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? ఏంటి లైన్గా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవేంటంటే పెసరగారెలు. మనందరికీ చాలా ఇష్టం కదా. అయితే దీనికి ఒక మంచి టిప్ అండి, ఇది మీ అందరికి యూజ్ అవుతుంది. ఎట్లా అంటే మనం పెసరగారెలు వేసేటప్పుడు ముందుగా ఒక క్లాత్ పెట్టుకొని క్లాత్ మీద మనం మన ఏ సైజ్ అయితే వేస్తున్నామో దాని మీద వేసేసుకొని ఒత్తేసుకుంటే ఏమవుద్దంటే ఇందులో పెసరపిండిలో ఉన్న ఎగస్ట్రా ఉన్న వాటర్ ఏమవుద్దంటే క్లాత్ లాగేసుకుంటుంది. మనం ఆయిల్లో వేసేటప్పుడు ఏంటంటే వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి నూనె ఎక్కువ లాగకుండానే గారెలు కాల్చేస్తాము. తర్వాత మనకి ఈ రోజులలో అండి ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది కదా. ఆయిల్ తక్కువ, ఇదిగోండి టిష్యూ పేపర్లు వేస్తాం కదా, మా వదిన గారు చేశారు చక్కగా. ఏంటంటే పేపర్ వేసి పేపర్ మీద వేస్తారు. అంటే దీనివల్ల ఏంటంటే గారెలకి ఏ మాత్రం కూడా ఆయిల్ లేకుండా ఉంటాయి. మనం హ్యాపీ హ్యాపీగా చాలా చాలా ఎక్కువ తినొచ్చు. బాగుంది కదా టిప్పు, మీరు కూడా ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you.